గోవులు పంచుకున్నాడు, భూములు జాగలు పంచుకుని ఏరబడి కదిలి కళ్యాణపట్నము వెళ్ళిపోయేటప్పుడు
డాడీకి పంపిస్తాను. అబ్బా అబ్బా అబ్బా.
కదిలి కళ్యాణపట్నం వెళ్ళిపోగా తొవ్వ తప్పి అడవి లోపల ఇక్కబడ్డం అయ్యా అని చెప్తే సరే మంచిది బిడ్డ అన్నాడు
ఆహా.
డాడీకి పంపించినాం అనుకో చూసి అబ్బా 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 అబ్బా.
జమదగ్ని ముదిరాజు. కాళింగాలమే కాళింగాలం అడుగు బేడికి ఏనాడు ఏరవేండో కాళింగాలం అడుగులా అంగీడేనమని తీయంగరా నాయనో. నెత్తి మీద ఉన్న జీలకర్ర బెల్లం కాళింగాలం అడుగుల పడుతున్నదా ఓ రామా. కాళిమ్మ కాళింగాల మడుగు లోపల నెత్తి మీద ఉన్న జీలకర్ర బెల్లం జారి పడ్డప్పుడు నాయన గదే చూసినవా దూసవారి గంట అయి పుట్టిందాట.
ఏ
ఆ తల్లి అల్లమాడేమని ఏనాడు గడ్డ మీదకి తీసుకొచ్చిండో.
ఏ
అమ్మా మీ తల్లి వచ్చింది నాకు నాకు చేతుల తీర్థం చేతుల గురుబోత ముదముతో మూడు అక్షరాలు తెలిసినట్టయితే నాకు చెప్తే నేను ఇడికెళ్ళ ఇటు వెళ్ళిపోయి రేణుకా ఎల్లమ్మతో నేను ఆగవెళ్ళి చేసుకుంటా.
ఆ ఆ అయ్య తప్పులు క్షమించరాదా పెద్దలారా,
తప్పులు క్షమించరారా పెద్దలారా,
అయ్య తప్పులు క్షమించరాదా పెద్దలారా, అయ్యో దండమయ్య పెద్దలారా పెద్దలారా,
తప్పులు క్షమించరారా పెద్దలారా, అనగా పెద్దలారా పెద్దలారా,
అయ్యో పదివేల దండముల పెద్దలారా,
పదివేల దండమూలే పెద్దలారా.
అయ్యో పెద్దలారా, మా యొక్క తల్లి పానం కాపాడుకుందామని చెప్పి మీకైనా ఏనాడు అబద్ధం చెప్పినా గాని నాకైనా మా తల్లికైనా చేతుల తీర్థం తెలియదు, చేతుల గురుబోధన తెలియదు, ముదంతో మూడు అక్షరాలు తెలియదు అయ్యా. అయ్యో తప్పులు క్షమించరాదా పెద్దలారా.
తప్పులు క్షమించరారా పెద్దలారా.
అయ్యా పెద్దలారా, అయితే మా తల్లి పాదంగా మా తల్లి పాదం కాపాడుకుందామని చెప్పి చిన్నగా మీకు అబద్ధం చెప్పినా గానీ నాకు కానీ మా తల్లికి కానీ చేతుల తీర్థం తెలియదు, చెవుల గురుబోధన తెలియదు, ముదంతో మూడు అక్షరాలు తెలియదు అయ్యా.
సరే మించేది బిడ్డలారా అన్నాడు. మీరు ఇక్కడ ఉండని నేను ఏ రాజ్యమన్నా ఏ దేశమన్నా వెళ్ళిపోయి నేను తెలుసుకొని వత్తనాని జమదగ్ని రాజు.
అయ్యా పెద్దలారా, మీరైనా ఏ రాజ్యం వెళ్ళిపోతుర్రు, ఏ దేశం వెళ్ళిపోతుర్రు అయ్యా? మీరైనా మా పానం కాపాడినప్పుడు మిమ్మల్ని గురువు నేను గుర్తు పట్టుకున్నా. మీరు ఏ రాజ్యం